ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పదు అన్నట్టు నాకేమో మా వానికి చేసిన సప్పని ఫుడ్ తిని తిని కళ్ళేమో మందు తాగినటోళ్ళ మాదిరి గిర్ర గిర్ర తిరుగుతున్నాయి. ఇంకా మా ఆయనేమో నా మీద ప్రేమనే లేదు, అన్నీ వాని కోసమే చేస్తున్నావు, నా కోసం ఏం చేయట్లేదని పాపం అలిగాడు అనమాట. నా కోసం కారాలు చేయని చెప్పి. ఇంకా పాపం ఈరోజు కూడా చేయకపోతే ఫీల్ అవుతాడేమో, అదే నిజం అనుకుంటాడేమో అని చెప్పేసి నిల్చొని అయితే కాలేని గ్యాస్ స్టవ్ కిందికి పెట్టి మొత్తానికైతే స్టార్ట్ చేశానండి కారాలు వేయడం. కానీ ఈ మధ్యకాలంలో మనం ఇంట్లోనే చేయడం వల్ల అబ్జర్వ్ చేసింది ఏంటంటే చిరుతిండ్లు ఇంట్లోకి రాకపోకడాలు చాలా తగ్గిపోయాయి. ఇంకైతే అండి ఇన్ని కారాలు కాల్చాను నేను, ఎంత పోసింటే ఆయిల్ అంతనే ఉందన్నమాట. ఏం గుడ్డి కంటే మెల్ల మేలు అనిపించింది, బయట తెంచి తెచ్చుకుని తినేదానికంటే ఇంట్లోనే కాల్చుకొని తింటే కొంచెం మేలేమో అనిపించిందండి. ఇంకా మొత్తానికైతే ఇవన్నీ కాల్చేలోపు నాకు మళ్ళీ సుస్థి చేసింది. బట్ ఇవన్నీ చూసిన తర్వాత మా ఆయన అనకొండ అనుకుంటున్నారేమో, కానే కాదండి, మా ఆయన ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారు కొండ అనమాట. ఇంకా ఆ కొండకి ఈ కొండను పేర్చాను. ఎంత బాగున్నాయి కదా, దిష్టి పెట్టద్దండి, మీకు కూడా పంపిస్తాలే.